హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. రెగ్యులర్గా ఎప్పుడు ఒకటేలాంటివి మనం చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇవాళ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించిపోతున్నాను. ఇదైతే రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి ఈ instant Pickle అనేది. మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చట్నీ చేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. అలా కాకుండా మీరు దోశలో అయినా కూడా, ఇడ్లీలో అయినా కూడా మనం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ చట్నీ కనుక మీరు ఒక్కసారి ఇంట్లో చేసుకున్నారు అంటే కనుక ఇంకెప్పుడు ఇలానే చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎలా చేయాలో అనేది చూద్దాం. దోసకాయ ఉంటుంది కదా, దోసకాయ ఒకటి తీసుకోవాలండి. తర్వాత 2 టొమాటోలు, ఇవి దోసకాయ టొమాటో 2 తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అనేవి తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి పల్లీలు, అలానే మినపప్పు, ధనియాలు, చింతపండు ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దోసకాయని తీసుకుని పైన ఇలా పీల్ చేసేసుకుని దోసకాయని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత టొమాటోని తీసుకుని టొమాటోని కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదా, నేనైతే దోసకాయ టొమాటోతో చట్నీ అయితే చేస్తున్నాను. ఇన్స్టెంట్గా మనకి ఇది 10 మినిట్స్లో మనకి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కనుక వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి రెండు మనం కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా మనము పల్లీలు వీటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని తర్వాత దీంట్లో ముందుగా పల్లీలు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఇవి రెండు వేసుకుని మనమైతే ముందుగా ఫస్ట్ పల్లీల్ని, మినపప్పు, అలానే ధనియాలు ఈ మూడింటిని మనమైతే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి సిమ్లో పెట్టుకుని మీరైతే ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. తర్వాత పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకుని పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకుని పచ్చిమిరపకాయలు కూడా ఇవి మనం వేయించేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మీరు సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే కనుక మనం వేసుకున్న అన్నీ కూడా మాడిపోతాయి, అలానే చట్నీ టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. చూసారు కదా, మనకి ఇవైతే వేగిపోయినాయి. మనకి ఇవి తీసేసుకుని ఒక బౌల్లో పెట్టేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. మనము ఒకటేసారి దోసకాయ ముక్కల్ని, టొమాటోల్ని ఇవన్నీ కలిపి వేయించకూడదండి. ఫస్ట్ మనము పల్లీల్ని ఇవన్నీ ఒకసారి వేయించి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత దోసకాయని అలాగే టొమాటోని మనము వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోసకాయ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండుని కూడా ఈ మూడు వేసుకుని, ఇందాక మనం ఆయిల్ అయితే ఫస్ట్గానే వేసాం కదా, ఆయిల్ అయితే సరిపోతుంది. మనం ఇంకా ఆయిల్ కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఈ దోసకాయ టమాటా అనేది కొంచెం మగ్గాలి కదా, మూత పెట్టేసేసుకుని మనం ఈ దోసకాయని టొమాటోని చూసారు కదా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. దోసకాయ మనకి తొందరగానే కుక్ అయిపోతుంది కదా, టొమాటో కూడా మనకి ఈజీగానే ఫ్రై తొందరగానే మనకి కుక్ అయిపోతుంది. ఇవి రెండు అనేది మనకి ఇలా అయితే రెండు అయితే రెడీ అయిపోయినాయి. దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది మనం లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం ముందుగా పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవి వేయించుకుని పెట్టుకున్నాం కదా, ఫస్ట్ మనం ముందు వాటిని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని ముందుగా మనం వీటిని గ్రైండ్ చేసుకుంటే తొందరగా నలుగుతాయి. అన్నీ ఒకటేసారి వేసేసుకుంటే మనకి పల్లీలు ఇవన్నీ అయితే నలగవు కదా, అందుకని చెప్పి ఇలా ముందుగా వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం దోసకాయ టొమాటో కూడా మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆ దోసకాయ టొమాటో అలానే దీంట్లో కొత్తిమీర కూడా వేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అది కూడా వేసుకుని మనం వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి దోసకాయ టొమాటోలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ అయ్యి కదా. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన dosakaya tomato chutney అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇన్స్టెంట్గా dosakaya tomato chutney అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు ఇలా రెడీ చేసుకుని వేడివేడి అన్నంలో కనుక తినండి, చాలా బాగుంటుంది. దీన్ని తీసుకు బౌల్లో తీసుకుని పెట్టుకుని మనం తిరగమాత అయితే వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం తిరగమాతకి పచ్చెనపప్పు, అలానే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని కరివేపాకు, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇప్పుడు మనం వేసుకున్న తిరగమాత అంతా ఫ్రై అయిపోయింది కదా. మనం చట్నీని ఒక బౌల్లో తీసుకుని పెట్టుకున్నాం కదా, ఇలా మనం వేసుకున్న తిరగమాత అనేది ఆ బౌల్లో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన dosakaya tomato chutney అయితే రెడీ అయిపోతుంది. ఇలా పైనుంచి కూడా కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దోశల్లోకి అయితే ఇంకా బాగుంటుంది, లేదంటే పూరీలోకి కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇలా అయితే మేము వేడివేడి అన్నంలో మేము ఇలా dosakaya tomato chutney చేసుకుని, మీరు ముద్దపప్పు కనుక వండుకుంటే ముద్దపప్పు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. మనం దోశలు చేసుకున్నామంటే ఎప్పుడు కొబ్బరి చట్నీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, ఇది కనుక మనం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే కనుక ఇది మనకి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది, ఏమీ మనకేమీ పాడవదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అనని. ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా ఎంత బాగుంటుందో తెలుసా, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియో చూస్తూ ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.